Andhra రాష్ట్రంలో ఇప్పుడు andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడితో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలతో కాదు దేశం మొత్తం కూడా తెలుగువారు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అపాయం ఇందేంది గాయం ఇంత ఘోరమా అంటూ కూడా అంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శత్రువు అయినా సరే ఇలాంటివి కోరుకోకూడదు అంటుంటారు పెద్దలు. శత్రువుకు ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు మౌనం పాటిస్తారు, వీలైతే వెళ్ళి కలుస్తారు, లేదంటే వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకుంటారు. కానీ శత్రువు నాశనం కావాలి, శత్రువు చంపాలి, శత్రువు మా ముందు ఉండొద్దు అన్న భావన ఉండవు. అయితే ఇక్కడ తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడికి తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు స్పందించిన తీరు నిజంగా విడ్డూరంగా ఉంది. ఒక్కసారి ఇక్కడ అసలు ఎవరెవరు ఎలా స్పందించారు, వీళ్ళ నీచ బుద్ధులు ఏంటి అనేది చూద్దాం. ముందుగా పప్పు జోలికి వెళ్తే గనక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి కుమారుడైన నారా lokesh మొదటగా ఏమన్నాడో ఒక్కసారి చూడండి. నిజంగా ఏదైనా జరిగినప్పుడు కాస్తో కూస్తో తెలివి అనేది ఉండాలి. నువ్వు ఏమైనా అనుకో స్వామి, ముందైతే విచారం వ్యక్తం చేయాలి, అంతేకాని ఇక్కడ lokesh ఏం మాట్లాడుతున్నాడో చూడండి. రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తావు, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చా, కొత్తగా ఏదైనా ట్రై చేయి jagan @YS Jagan అని ఈ మాదిరి పెడుతూ 2019 2024 ఆనాడు కోడి కత్తి సింబల్ పెట్టాడు, ఈనాడు 2024లో రౌతు పెట్టి నారా lokesh ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశాడు. నిజంగా ఇది ఏదైనా తెలివి కల్లా పని అంటారా? దీన్ని ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన పని అంటారా? ఫర్ ఎగ్జాంపుల్ పార్టీలకు అతీతంగా స్టాలిన్ అయితేనేమి, తమిళనాడుకు సంబంధించిన ముఖ్యమంత్రి దీన్ని ఖండిస్తూ చాలా తీవ్రంగా ఆయన మెసేజ్ పెట్టడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన కేసీఆర్ కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్ వెంటనే స్పందించడం జరిగింది. ఇవన్నీ ఇలాంటివి కరెక్ట్ కావు, ప్రజాస్వామ్యంలో కొట్టుకోవడం అనేది, హింసకు దారితీయడం అనేది చాలా విరుద్ధం, ఇలాంటి వాటికి వదలొద్దు, తప్పెవడు చేసినా శిక్షకు అర్హులే అంటూ ఆయన మాట్లాడారు. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రార్థిస్తున్నాను, తొందరగా రికవరీ కావాలి అంటూ ఆయన కూడా తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఆయన చెప్పారు. అంటే ఇక్కడ lokesh తెలివి తక్కువ దద్దమ్మ అనడానికి ఇందుకే పప్పు అంటారు, అంతకన్నా దరిద్ర పేరు ఉన్నా కూడా పెట్టొచ్చు పప్పుగాడికి. ఎందుకంటే రాయి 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 ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తావు, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చా, కొత్తగా ఏదైనా ట్రై చేయి jagan అంటే ఎంత దారుణంగా వీడి మనస్తత్వం ఉంది, ఎంత దారుణంగా ఈ ఒక బుద్ధి కనబడుతుంది. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ ఖాతా నుంచి వచ్చిన ఒకటి ఏంటంటే, కంటిపై గాయం కారణంగా 2 వారాలు కాళ్లతో నడవకూడదని సూచించిన వైద్యులు అని నవ్వుతున్న సింబల్ పెట్టాడు. అంటే మనకైతే ఒక లెక్క, ఇతరులకైతే ఆ పైశాచిక ఆనందమే ఇక్కడ తెలియపరుస్తుంది ఈ పని ఎవడు చేయించి ఉంటాడు అనేది. ఇందుకే అధికార పార్టీ మొదటి నుంచి అంటున్నది chandrababu నాయుడు లాంటి రాజకీయ దరిద్రపు బుద్ధి లాగే ఉంటుంది. ఇక ఇక్కడ చూడండి హైలైట్, నారా chandrababu నాయుడు గారు ఏం పెట్టారంటే, I strongly condemned the attack on YS Jagan, request the ECISVEP to initiate an impartial and unbiased inquiry into the incident and punish the responsible officials అని ఇక్కడ ఆయన పెట్టండి. ఏ దానికైనా సింక్ ఉందా? ఒకడేమో ఈ మాదిరి అంటాడు, ఇంకోడేమో జగనే చేయించుకున్నాడని వాడు పప్పుగాడు అంటాడు. అసలు పప్పుగాడికి కనీస బుద్ధి అన్న ఉందా? ఈ ఫోటోలు పెడుతూ ఎంత దారుణం ఇది. అంటే మీ నాయనకి ఏదైనా జరిగితే మాత్రం అది అధికార పార్టీ చేస్తుంది, కానీ జగన్కి ఏదైనా జరిగితే అది అనూహ్యంగా ప్రజల వద్ద ఉన్నప్పుడే జరిగితే దాన్ని మాత్రం జగనే చేయించుకుంటాడు కావాలని అంటాడు. ఇంత దారుణంగా మాట్లాడుతున్న lokesh, నిజంగా నువ్వు మనిషివేనా అంటున్నారు ఈరోజు అంతా కూడా. ఎందుకంటే సమయం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఈరోజు వచ్చిన ఈ గతి రేపు నీకే పట్టొచ్చు, మీ నాయనకే ఎవడైనా ఏదైనా చేయొచ్చు. ఏదైనా రాజకీయాల్లో ఒక పద్ధతి అనేది ఉండాలి, ఒక లైన్ అనేది ఉండాలి. కానీ ఇవేవీ లేకుండా వ్యవహరిస్తున్న వ్యక్తుల్లో మొదటగా నారా lokesh. chandrababu నాయుడు అయినా కాస్తో కూస్తో నేను కండెమ్ చేస్తున్నాను, స్ట్రిక్ట్గా వాడిని ఏమన్నా దొరకబట్టాలని ఏదో అన్నాడో అది పక్కన పెట్టండి. ఈ lokesh గారు కనీసం విలువలు లేకుండా, సిగ్గు కూడా లేకుండా, అంటే ఇదంతా కూడా తెర వెనుక నడిపించింది lokesh అనే అనుమానాలు ఆయన మాట్లాడిన ఈ భాషతో కనబడుతుంది. ఎందుకంటే సాధారణంగా వాళ్ళకు వాళ్ళు చేయించినట్టుంటేనే వాళ్ళు ఆ మాటలు మాట్లాడతారు. నిజంగా చేయించకపోతే మాత్రం అసలు దీన్ని అంగీకరించరు, ఇలాంటివి కరెక్ట్ కాదంటారు. మరి ఇప్పటిదాకా ఈ ఆవేశంతో రగిలిపోయే pawankalyan మాత్రం ఇలాంటి సందర్భాల్లో మాత్రం స్పందించడు, ఇలాంటి సందర్భాల్లో మాత్రం మాట్లాడు, ఇలాంటి సందర్భాల్లో మాత్రం ఆవేశపడు. ఎందుకంటే ఇదంతా కూడా ప్యాకేజీలో పర్వం కాబట్టి కేవలం ప్యాకేజీ ఏమి చెబితే అది చేస్తాడు. chandrababu నాయుడు చెబితేనే పవన్ చేస్తాడు. ఇది chandrababu నాయుడు గారికి, లోకేష్కి, తెలుగుదేశం పార్టీకి, మోదీ గారికి ఉన్న తేడా. ఒకవైపు మోదీ గారేమో దీన్ని కండెమ్ చేస్తున్నారు, కేటీఆర్ కండెమ్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ విధానం కాదంటూ వాళ్ళు అంటున్నారు. వీళ్ళందరూ కాదు, ఇప్పుడు రాబోయే రోజుల్లో మే 13న పోలింగ్ రోజు వీళ్ళందరికీ నిజంగా ప్రజానికం బొంద పెడతారు వీళ్ళందరి బతుకులు ఓటు అనే రూపంతో. ఖచ్చితంగా వీళ్ళ ఓటమికి గల కారణం ఎంత రేంజ్లో, ఏ రేంజ్లో ఉంటుందో అనేది రాబోయే కాలంలో మీరే చూడండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.